నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంటుంది. ప్రతిరోజు ఎన్నికల ఫలితాలపైన వస్తున్నటువంటి అంచనాలు, భిన్న అంచనాలు డిఫరెంట్ సర్కిల్స్ నుంచి వినిపిస్తుంది. అయితే గెలుపు పైన ప్రధాన పార్టీలన్నీ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంగా క్షేత్రస్థాయిలో మాత్రం పోరైతే హోరాహోరీగా కనిపిస్తుంది. వారు వన్ సైడ్గా కనిపించట్లేదు ఆంధ్రప్రదేశ్లో. అయితే ఏపీలో tdp Janasena తో జతకట్టినటువంటి బీజేపీ ప్రచారం, పార్టీల సహకారం పైన బీజేపీ ఢిల్లీ నాయకత్వం ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కూటమి ఎంపీ సీట్లతో సహా ఎన్ని అసెంబ్లీ స్థానాలు గెలుస్తుందనే దానిపైన కూడా ఇవాళ సమాచారం సేకరిస్తోంది బీజేపీ. సో కీలకమైనటువంటి అంశాల ప్రస్తావనకు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. బీజేపీ ఏపీలో 6 ఎంపీ 10 ఎమ్మెల్యే స్థానాల్లో కూడా ఇప్పటికే పోటీ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే కూటమిగా ఏర్పడిన మూడు పార్టీల మధ్య నేతల సహకారం ఏ విధంగా ఉంది, కోఆర్డినేషన్ గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, ఓట్ల బదిలీ పైన కూడా బీజేపీ నాయకత్వం ఆరాధిస్తోంది. అయితే రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అరకు, అనకాపల్లి, నరసాపురం, తిరుపతి, రాజంపేట ఎంపీ సీట్లతో క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించినట్లు కూడా ఆ పార్టీ నేతలు మనకు విశ్వసనీయంగా చెప్తున్నారు. సో నరసాపురంలో 3 దశాబ్దాల కాలంగా పార్టీలో పనిచేస్తున్నటువంటి అభ్యర్థికి సీటు ఇచ్చారు. ఇక్కడ సీటు మార్పు కోసం tdp ఎంత ప్రయత్నం చేసినా బీజేపీ అంగీకరించలేదు. అనపర్తి సీటు విషయంలో కూడా tdp నుంచి ఒత్తిడి వచ్చినా బీజేపీ నేతలు ఆ మార్పును ఒప్పుకోలేదు. దీంతో నల్లిమిల్లినే ఇవాళ బీజేపీ చేర్చుకొని సీటు ఇచ్చే ప్రతిపాదన పైన కూడా చర్చ జరుగుతోంది. సో ఇక పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరితో సహా బీజేపీ ఎంపీలు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలపైన కూడా పార్టీ నాయకత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. పార్టీకి స్థానికంగా ఉన్నటువంటి సీనియర్లు కొన్ని సంస్థలతో కలిసి నివేదిక పంపినట్లు కూడా తెలుస్తోంది. అందులో భాగంగానే రాజమండ్రి ఎంపీ స్థానంలో సమీకరణలు కొంత రోజు రోజుకి మారుతూ ఉన్నాయి అనే నివేదిక ఇవాళ బీజేపీలో పొత్తు tdp క్యాడర్లో కొంత అసంతృప్తిని నింపుతుందని కూడా తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో కొంత సహకారం కనిపించడం లేదని కూడా పేర్కొన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఈ పార్లమెంట్ పరిధిలో 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. రాజమండ్రి అసెంబ్లీ స్థానంలో ముస్లింలతో పాటుగా బీసీలు, మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. ఎంపీ సీట్లతో పాటుగా అనపర్తి సీటు బీజేపీకి వెళ్లడంతో tdp క్యాడర్ను కూడా కొంత నాయకత్వం బుజ్జగించిన పోలింగ్ సమయానికి కొంత అనుకూలంగా మారుతుందా లేదా అనే ఒక సందేహం ప్రధానంగా ఇవాళ కనిపిస్తోంది. సో ఇక అనపర్తి సీట్ నుంచి కూడా బీజేపీ అభ్యర్థిని ప్రకటించడం, ఇప్పుడు tdp అభ్యర్థిని బీజేపీలోకి చేర్చుకుని సీటు ఇస్తారనే సమాచారంతో రెండు పార్టీల క్యాడర్లో కూడా డైలమా కొనసాగుతోంది. అదేవిధంగా నిడదవోలు, రాజానగరం నియోజకవర్గాలను కూడా Janasena కు కేటాయించారు. ఇక బీజేపీ Janasena కోసం కూడా tdp నేతలు కొందరు ప్రచారానికి ముందుకు వచ్చినా మరో సింబల్కు ఓటేయమని చెప్పాల్సి వస్తోంది. ఇది ఓటర్లకు ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా ఇప్పుడు వారికి పెద్ద ఎత్తున సందేహంగా మారబోతోంది. సో ఇక వైసీపీ సామాజిక సమీకరణాలు ప్రత్యేకంగా బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ కొంత ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా మరో 5 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కూడా ఓట్లు బదిలీ కొంత సమస్య పరిష్కారం కాకుంటే ఫలితాలు ఆశించినటువంటి స్థాయిలో ఉండవని పార్టీ నాయకత్వానికి నివేదిక అందినట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఇప్పుడు ఆ సీక్రెట్ రిపోర్ట్ ఎన్డీఏ కూటమిలో కలవరం గురి చేస్తోంది. ఇప్పుడు ఢిల్లీ నేతలు కూడా ఏం చేస్తారనేది మాత్రం కొంత వెయిట్ చేయాలి. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ ఓటు ట్రాన్స్ఫర్ అనేది కొంత బిగ్ ఛాలెంజ్గా ఉంది. ఎందుకంటే Janasena voter, BJP voter, TDP voter, ఈ ముగ్గురు ఓటర్లు సమన్వయంతో ఇవాళ కూటమి అభ్యర్థి ఎవరనేది కొంత క్లారిటీ కావాలి. ఆ సింబల్కే ఓటు వేయాలి. అంటే Janasena, tdp, బీజేపీ అభ్యర్థి ఉంటే ఇద్దరు కలిపి పువ్వు గుర్తుకు ఓటేయాలి. ఇది ఈ ఓట్ ట్రాన్స్ఫర్ దగ్గరే కొంత అది స్పష్టంగా క్లారిటీగా తీసుకెళ్ళలేకపోతే ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ దగ్గర ఫెయిల్ అయితే కూటమి కుప్పకూలే అవకాశాలు ఉంటాయి. అది ఖచ్చితంగా జగన్కి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ అంశాలతోటి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, సహకారం, పనితీరు, ప్రచారం, సమన్వయ లోపాలు, ఇవన్నీ కూడా ఢిల్లీ నుంచి బీజేపీ అధిష్టానం ఒక రిపోర్ట్ తెప్పించుకుంది. ఆ రిపోర్ట్ సీక్రెట్ రిపోర్ట్ ఇవాళ పూర్తి స్థాయిలో ఆ రిపోర్ట్ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత బీజేపీ అధిష్టానం ఏం చేస్తుంది అనేది ఇవాళ కొంత వెయిట్ చేయాలి. మరోవైపు కొంత ఇదే టెన్షన్ ఇవాళ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల, ప్రధాన అభ్యర్థులు, క్యాండిడేట్లు, అట్లాగే అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు, అధినేతల మధ్యలో కూడా కొంత టెన్షన్ ఉన్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.